ఎస్వీ యూనివర్సిటీలో మాస్టర్ ప్లాన్ రోడ్లను రద్దు చేస్తామని, ఎస్వీ హైస్కూల్ గ్రౌండ్లో భవన నిర్మాణాలను చేపట్టి క్రీడా మైదానాన్ని ధ్వంసం చేసిన వారికి గుణపాఠం నేర్పాలని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అంటేనే దేశ విదేశాలలో ఒక బ్రాండ్ అని, ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉందని, ఎస్వి యూనివర్సిటీతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ ఎస్వీయును సరస్వతి నిలయంగా భావిస్తారని, ఇక్కడ చదువుకున్న వారు ఎందరో విద్యార్థిని విద్యార్థులు దేశ విదేశాలలో గౌరవప్రదమైన ఉన్నత ఉద్యోగాలలో పనిచేస్తున్నారని నవీన్ అన్నారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రాంగణంలో తమ స్వార్థ ప్రయోజనాల కోసం మాస్టర్ ప్లాన్ రోడ్లో భాగంగా 80-100 అడుగుల రోడ్లు క్యాంపస్ లో వేసి తీరుతామని అధికార బలంతో అహంకారంతో విర్రవీగిన నగరపాలక సంస్థ అధికారులను, అధికార పార్టీ నాయకులను, ఎస్వీయులో పనిచేస్తున్న పదవి విరమణ చేసిన అధ్యాపకులు, పూర్వపు ప్రస్తుత విద్యార్థిని విద్యార్థులతో పాటు స్థానిక నాయకులు, ప్రజా సంఘాలు, ప్రజలు ధీటుగా ఎదుర్కొని ఎస్వీయు విద్యార్థి సంఘాలు బంద్కు సైతం పిలుపునిచ్చి ప్రతిఘటించడంతో అధికార పార్టీ నాయకులు అసహనంతో వికృత చేష్టలకు పాల్పడి స్థానిక ప్రజా ప్రతినిధుల దిష్టి బొమ్మలను దహన సంస్కారాలు చేసి నగర ప్రజల చేత చీకొట్టించుకున్నారని అన్నారు. ఎస్వీయు క్యాంపస్ లో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేస్తే శబ్ద కాలుష్యం, భారీ వాహనాల రాకపోకలు, రోడ్డుపై తోపుడు బండ్లు, ఫుడ్ కోర్టులు విచ్చలవిడిగా ఏర్పాటు చేస్తారని, హాస్టల్లో ఉండే మహిళలకు రక్షణ కరువు అవుతుందని, క్యాంపస్ వాతావరణం కలుషితం అవుతుందని, మహావృక్షాలను తొలగిస్తారని హెచ్చరించినా ప్రాధేయపడినా అధికార పార్టీ నాయకులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని అన్నారు. Tirupati లో జరగబోవు ఎన్నికల్లో యూనివర్సిటీ ఉద్యోగులు, ప్రొఫెసర్లు, పూర్వ ప్రస్తుత విద్యార్థిని విద్యార్థులు, స్థానికులు తమ ఓటు హక్కు ద్వారా అధికార పార్టీ నాయకులకు తగిన విధంగా గుణపాఠం నేర్పించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలోని పర్యావరణాన్ని, ప్రకృతి సంపదను, విద్యార్థిని విద్యార్థుల భద్రతను దృష్టిలో ఉంచుకొని కొత్త ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే మాస్టర్ ప్లాన్ రోడ్లను పూర్తిగా రద్దు చేసే బాధ్యతను ఎన్డీఏ కూటమి బీజేపీ నేతగా ప్రభుత్వాన్ని ఒప్పిస్తానని నవీన్ హామీ ఇచ్చారు. ఎస్వి యూనివర్సిటీలో సుదీర్ఘ కాలంగా చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న out sourcing, contract, time scale ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత కల్పించి జీతాలు పెంచే బాధ్యతను ఎన్డీఏ కూటమి నేతలు తీసుకునేలా చర్యలు చేపడతామని నవీన్ హామీ ఇచ్చారు. ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్ లో మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఎస్వి హైస్కూల్ గ్రౌండ్ లో భవనాలు ఆపండి మహాప్రభో అని ప్రాధేయపడిన స్థానికుల మాటలను అధికార బలంతో అహంకారంతో పెడచెవిన పెట్టిన వారికి ఓటు వేసే ప్రసక్తే లేదని, ప్రజలంతా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి పాదాల చెంత శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఒక బ్రాండ్ అండి, ఒక వైబ్రేషన్. ఆ పేరు వింటేనే ఎంతో మంది మన దేశంలోనే కాదు దేశ విదేశాలలో ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, మేధావులు సమాజ శ్రేయస్సు కోసం ఆ ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణం అంతా కూడా సరస్వతీదేవి నిలయంగా, పుట్టినిల్లుగా భావిస్తారు. అలాంటి శ్రీ వెంకటేశ్వర ఎస్వి యూనివర్సిటీలో నగరపాలక సంస్థ అధికారులు, అధికార పార్టీ నాయకులు, అయ్యా అక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయొద్దండి, ఆ వాతావరణాన్ని కలుషితం చేయొద్దండి, ఆ క్యాంపస్ లోపల ఎంతో మహావృక్షాలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ ధ్వంసం చేయొద్దండి, ప్రకృతి సంపదను దోచేయొద్దండి అని చెప్పి ప్రాధేయపడితే ఆ మాస్టర్ ప్లాన్లు రోడ్లు మేము వేస్తాము అని చెప్పి మొండిగా అక్కడ మార్కింగ్ చేయించారు. నేను ఒక పూర్వ విద్యార్థిగా, ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో చదివిన విద్యార్థిగా, నాతో పాటు అనేక మందికి ఎస్వి యూనివర్సిటీతో అనుబంధం ఉందండి. ఈరోజు ప్రొఫెసర్స్ కానీ, పదవీ విరమణ చేసిన వారు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ, దేశ విదేశాల్లో ఉండే వాళ్ళంతా కూడా మెయిల్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా దయచేసి ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్లో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయొద్దండి అంటే మేము వేస్తామని చెప్పి అధికార పార్టీ నాయకులు మొండిగా పోయారు. నేను ఒకటే హెచ్చరించా ఆ రోజు, దయచేసి ప్రజల ఆగ్రహానికి గురి కావద్దండి అని. ఆ రోజు వికృత చేష్టలు చేశారు అధికార పార్టీ నాయకులు. Tirupati లో ఉన్నటువంటి ప్రముఖులు నాతో సహా మా దిష్టి బొమ్మలు కాల్చారు. అయ్యా, ఆ రోజే చెప్పాను నేను, వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి. ఈ రోజు డిమాండ్ చేస్తున్నా, గ్యారంటీగా ఈరోజు యూనివర్సిటీకి అనుబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను. రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అధికారంలోకి వస్తున్నారు. ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్లో మాస్టర్ ప్లాన్ రోడ్లని రద్దు చేస్తున్నాము, చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటున్నానని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆ ఎస్వి యూనివర్సిటీ అనేది పరమ పవిత్రమైనటువంటి స్థలం. ఉద్యోగస్తులంతా కూడా, విద్యార్థులంతా కూడా ఆ రోజు ధర్నాలు చేశారు. కానీ ఏకంగా బంద్కు పిలుపు కూడా ఇచ్చారు. కానీ పెడచెవిన పెట్టారు, మార్కింగ్ చేశారు. 3 రోడ్లు అన్నారు, 80 అడుగులు 100 అడుగుల రోడ్లు అన్నారు. మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్థిక లావాదేవీలు పెట్టుకుని రోడ్లు వేయాలని చెప్పి ఆ రోజు అధికార బలంతో విర్రవీగారు. రేపు రాబోయే ఎన్నికల్లో అదే యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తమ ఓటు హక్కు ద్వారా మీకు గుణపాఠం నేర్పబోతున్నారు. అదేవిధంగా ఎస్వి హై స్కూల్ గ్రౌండ్లో అదనపు భవన నిర్మాణం చేపట్టద్దండి. ఎస్వి హై స్కూల్ గ్రౌండ్ అంటే ప్రతి ఒక్కరికి అనుబంధం ఉంది. చిన్నతనంలో అక్కడ ఎస్వి హై స్కూల్ గ్రౌండ్లో ఆడుకున్నారయ్యా అంటే వినకుండా మూర్ఖంగా ఈరోజు మ్యూజిక్ కాలేజీకి అదనంగా భవన నిర్మాణం చేపట్టారు. ఆ రోజు కూడా పూర్వ విద్యార్థులంతా కూడా ప్రాధేయపడ్డారు. కానీ మీరు అధికార బలంతో, అహంకారంతో లెక్క పెట్టలేదు. దాని ఫలితం రేపు రాబోయే ఎన్నికల్లో తమ ఓటు హక్కు ద్వారా పూర్వ విద్యార్థులు, ఎస్వీ హై స్కూల్ విద్యార్థులు, యూనివర్సిటీకి అనుబంధం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రేపు మీకు గుణపాఠం నేర్పబోతున్నారని చెప్పని అధికార పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తున్నానండి.